రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధినేత, మనందరి ప్రియతమ నేత నారా chandrababu naidu గారు చేపట్టినటువంటి రా కదలి రా ఒక కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రా కదలి రా ముగింపు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు బీకే పార్థసారథి గారికి, అదే రకంగా స్థానికంగా ఉన్నటువంటి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో పెనుగొండ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేయబోతున్నటువంటి సోదరి సవితమ్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా వదినమ్మ పరిటాల సునీతమ్మ గారికి, సోదరుడు శ్రీరామ్ గారికి, పెద్దలు గౌరవనీయులు పాలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కిష్టప్ప గారికి, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచరులకి, జనసేన పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అదే రకంగా ఈ రోజున అనంతపురం జిల్లాకు తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు రవీంద్ర గారికి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్య తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ రోజున మీరు గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలం ఒక్కసారి పెనుగొండ వాసులు ఆలోచన చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. ఒక పక్కన కుడివైపును చూస్తే chandrababu naidu గారి ఆలోచనకు అంకురార్పణ ఈ అనంతపురం జిల్లాలో అభివృద్ధికి వేసినటువంటి బీజాలు కనపడతాయి. ఇంకొక వైపున ఎడం వైపును చూస్తే ఎడారిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాని సస్యశ్యామలంగా చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అపర భగీరథుడుగా చేసినటువంటి ఆలోచనకు దర్పణం పడుతూ గొల్లపల్లి రిజర్వాయర్ కండ్ల ముందు కనపడుతుంది. ఈ రాయలసీమ బిడ్డలు ఎప్పుడు కూడా నదీ జలాల్ని ఈ ప్రాంతంలో చూస్తామని కలలో కూడా ఊహించినటువంటి పరిణామాలు, అటువంటి కలని సాకారం చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గారికి మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా మనమందరం కూడా గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఎప్పుడు కూడా పెనుగొండ అనుకుంటే స్వర్గీయ రవి పరిటాల రవీంద్ర గారి రాజకీయ అరంగేట్రం గడ్డగానే గుర్తొస్తుంది. అనంతపురం జిల్లా ఉనికిని చాటి చెప్పినటువంటి నియోజకవర్గంగానే పెనుగొండ గడ్డ ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ముఖ చిత్రంలో కనపడుతూనే ఉంటుంది. మరి ఇటువంటి గడ్డ మీద నుంచి ఈ ముగింపు కార్యక్రమం ఈ ముగింపు కార్యక్రమం ఖచ్చితంగా సిద్ధం సిద్ధం అని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ముగింపు పలకాల్సినటువంటి సభగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున ఏదైతే నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు నిరంతరం అనేకమైనటువంటి అక్రమ కేసులను ఎదుర్కొని అనేక రకమైనటువంటి పోరాటాలకు సిద్ధమై అనేక రకమైనటువంటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల స్వప్నం సాకారమయ్యేటువంటి దినం నలభై ఐదు రోజుల్లో మన ముందుందనేది వాస్తవమని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అటువంటి స్వప్నాన్ని సాకారం చేసుకోవాలంటే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎదురొడ్డి ఏ రకంగా పోరాడినాడో అంతకు రెట్టించినటువంటి ఉత్సాహంతో అందరూ కూడా చేతిలో చేయేసి ఈ జగన్మోహన్ రెడ్డికి అంతిమ యాత్రని నిర్దేశించడానికి పనిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని గుర్తెరిగి ఆ రకంగానే భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా కార్యాచరణ రూపొందించుకుంటారని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుగు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై chandrababu, జై చ-
దయచేసి స్టేజ్ వెనుక ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి, అందరూ ముందుకు రావాలా. ఇప్పుడు మన తెలుగుదేశం సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ రెడ్డి గారు మాట్లాడతారు. తమ్ముళ్ళు దయచేసి దిగాలా, మీరు కొంచెం దిగండి, దిగాలా, కింద దిగాలా.
యాంకరింగ్ నువ్వే చేస్తావు కదా, పిలుస్తావు కదా అందరినీ. పేర్లు నువ్వే పిలుచు అందరినీ అంటున్నా.
నేనే పిలుస్తున్నా.
ఈరోజు పెనుగొండలో చల్లని సాయంత్రం రా కదలిరా అనే ప్రతిష్టాత్మకమైన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన వేదిక మీద ఉన్న అతిరథ మహారథులకు ఎంతో ఉత్సాహంతో ఉల్లాసంగా ఏడు నియోజకవర్గాల నుంచి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇక్కడికి వచ్చిన జన ప్రవాహాన్ని, జన సందోహాన్ని, జన సముద్రాన్ని చూస్తే వైఎస్ఆర్సీపీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఈ రాత్రికి వారికి నిద్ర పట్టదు, వాళ్ళ ప్యాంట్లు తడుస్తున్నాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, అదే సమయంలో తాడేపల్లి ప్యాలెస్ లో టీవీలు కూడా బద్దలవుతున్నాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఐదు సంవత్సరాల్లో అన్ని వర్గాల ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేశాడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అందరికీ ప్రత్యక్ష నరకం అంటే ఏమిటి అనేది ఇక్కడ చూపిస్తున్నాడు. మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఈయన కాలంలో ఎస్సీలు ఆనందంగా ఉన్నారా? అందరూ ఒకసారి బీసీలు ఆనందంగా ఉన్నారా? ఎస్టీలు ఆనందంగా ఉన్నారా? ముస్లిం మైనార్టీలు ఆనందంగా ఉన్నారా? తెలుగు యువత ఆనందంగా ఉందా? విద్యార్థులు ఆనందంగా ఉన్నారా? వ్యాపారస్తులు ఆనందంగా ఉన్నారా? ఉద్యోగస్తులు ఆనందంగా ఉన్నారా? కనీసం పోలీసులు ఆనందంగా ఉన్నారా? పత్రికల వాళ్ళు ఆనందంగా ఉన్నారా? జగన్ వాళ్ళమ్మ విజయం ఆనందంగా ఉందా? పోనీ షర్మిలమ్మ? ప్రపంచంలో ఎవ్వరు కూడా ఆనందంగా లేరు. అంత పెద్ద శాడిస్టు ఈ ప్రపంచంలో ఉండే శాడిస్టులకి అందరికీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు చైర్మన్ అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పుడు వచ్చేటివి సాదా సీదా ఎన్నికలు కాదు, ఆసామాషిగా తీసుకోవద్దు. ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించే ఎన్నికలు. ఐదు కోట్ల మంది ప్రజల యొక్క జీవన్మరణ సమస్య. అంతేకాకుండా మనందరి తలరాతలు రాసే ఎన్నికలు కాబట్టి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సిన, chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాల్సిన చారిత్రాత్మక అవసరం ఉందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. chandrababu naidu గారికి, లో జగన్మోహన్ రెడ్డి గారికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది, నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. chandrababu naidu గారు నీతికి నిజాయితీకి ప్రతిరూపము, అదే జగన్మోహన్ రెడ్డి అవినీతికి అరాచకాలకు అక్రమాలకు ప్రతిరూపం అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, chandrababu naidu గారు తన కుటుంబ సభ్యుల కంటే ప్రజలే మిన్నగా భావించి పరిపాలన సాగిస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రజల సంక్షేమాన్ని గాలికి వదిలేసి ప్రజల కుటుంబ ప్రజల కంటే తన కుటుంబమే మిన్నగా భావించాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ప్రతి ఒక్క సభలోనూ జగన్మోహన్ చెప్తా ఉంటాడు, మీ బిడ్డ ఇది చేశాడు అది చేశాడు అని చెప్తా ఉంటాడు. ఆ బిడ్డే చంద్రన్న సంక్రాంతి సరుకులు, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న క్రిస్మస్ కానుక రద్దు చేశా అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే ఆ బిడ్డ పెళ్లి కానుక రద్దు చేశాడు, చంద్రన్న బీమా రద్దు చేశాడు, అన్నా క్యాంటీన్ రద్దు చేశాడు, నిరుద్యోగ భృతి రద్దు చేశాడు. నూట ఇరవై సంక్షేమ పథకాలు రద్దు చేసి ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలకు తీవ్రమైన అన్యాయం చేశాడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.
అంతేకాదు, ఈ నాయకుడిని నేను మాట తప్పను, మడమ తప్పను అని చెప్తా అంటాడు. ఆయన చెప్పాడు ఎన్నికల మేనిఫెస్టోలో, నేను అధికారం లేకొస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఉత్తర కుమార ప్రగల్భాలు పలికాడు. ఇచ్చాడా? ఇచ్చాడా? ఏమి ఇవ్వలేదు. ఇచ్చినట్టు ఏమి ఇచ్చాడు? మటన్ మార్కెట్లో ఇచ్చాడు, ఫిష్ మార్కెట్లో ఇచ్చాడు, వాలంటీర్లు ఇచ్చాడు. chandrababu naidu మాదిరి డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, టీచర్లు కానీ అటువంటి పోస్టులు ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. నలభై ఐదు సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలకు అందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా? ఇవ్వలేదు. అదేవిధంగా సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు, చేయలేదు. నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచుతాను, ప్రత్యేక హోదా తెస్తానని చెప్పాడు. ముప్పై ఒక్క మంది ఎంపీలు ఇచ్చాము. కేంద్రం మీద మోకరిల్లుతున్నాడు, సాష్టాంగ దండ ప్రమాణం చేస్తున్నాడు, కానీ తేలేకపోతున్నా అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒకటే మిమ్మల్ని కోరేది, రేటు నుండి ఇసుక పెరిగిందా చెప్పాలి, స్టీల్ పెరిగిందా, సిమెంట్ పెరిగిందా, డీజిల్ పెరిగిందా, పెట్రోల్ పెరిగిందా, గ్యాస్ పెరిగిందా, విద్యుత్ ఛార్జీలు ఎనిమిది రెట్లు పెంచాడు, కాయగూరలు, నిత్యావసర వస్తువులు అన్ని విపరీతంగా పెంచాడని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒక్కసారి ఓట్లేస్తేనే ఇన్ని రేట్లు పెంచాడే, రెండోసారి ఓట్లేద్దామా? రెండోసారి వేస్తే మీ కొంపలు మురుగుతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, తన్నే దున్నపోతులు పట్టుకొచ్చాం, ఈసారి పొరపాటు చేయొద్దు. తల్లికి చెల్లికి న్యాయం చేయలేని ఈయన ఈ లోకంలో మహిళలకు న్యాయం చేస్తాడా? ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. చివరిగా ప్రజా సంక్షేమ పరమావధిగా, అదే వృత్తిగా, అదే ఊపిరిగా, అదే జీవితంగా, అదే సర్వస్వంగా భావించి ఎండనక వాననక పగలనక రాత్రనక దినమునకు ఇరవై నాలుగు గంటల పాటు పనిచేస్తున్న మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారిని గెలిపించి ముఖ్యమంత్రి మనం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు కోట్ల